రైతు సోదరులకు శుభోదయం. ముందుగా ఈరోజు డేట్ చూస్తే మార్చి 8, 2025. Welcome to my channel. My channel మీద ముక్కన్న రమేష్ ఛానల్. మనం ఈరోజు మదనపల్లి టమాటా మార్కెట్లో రేట్స్ ఏ విధంగా పోయాయో తెలుసుకుందాం. మదనపల్లి టమాటా మార్కెట్లో స్టాక్ పరంగా చూసుకుంటే బాగానే వచ్చింది, కొద్ది పర్లా. ఈరోజు కొద్దిగా రైజ్ అయింది మార్కెట్, కొద్దిగా కొద్ది స్పీడ్ పుంజుకుంది. టాప్ రేట్ చూసుకుంటే ఒక లాటు రెండు లాటు చూస్తే 230 ఒక లాటు, 210 ఒక లాటు, 180 190 ఒక రేటు, అట్లా ఆ విధంగా రేట్లు అనేది పోతున్నాయి. యావరేజ్ రేట్లు చూసుకుంటే 100 రూపాయల నుంచి 110, 120, 130, 140, 150, 160, 170, 180, 190 దాకా ఎక్కువ యావరేజ్ రేట్లు పోతున్నాయి. క్వాలిటీ ఉంటేనే అది రేట్లు బాగా కొద్దిగా 180, 190 దాకా. క్వాలిటీ లేకపోతే మామూలుగా 150, 160. అలాగే ఈ కోడికాయలు గోలికాయలు చూసుకుంటే 90, 80 రూపాయల దాకా పోతున్నాయి. ఈ వీడియో వస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please subscribe my channel.